Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో బ్రేక్ఫాస్ట్లోకి దూది లాంటి మెత్తటి దోశల్ని, అలాగే ఈ దోశలకి మంచి కాంబినేషన్గా టేస్టీ పల్లీ చట్నీ రెసిపీని ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇక్కడ నేను చూపించబోయే ఈ కాంబో రెసిపీని బ్రేక్ఫాస్ట్లోకి ఒక్కసారైనా సరే ట్రై చేసి చూడండి, నిజంగా చాలా చాలా రుచిగా ఉంటుంది. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ మెత్తటి దూది లాంటి దోశల్ని అండ్ టేస్టీ పల్లీ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ స్పాంజ్ దోశని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ మనం దోశల పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని అందులోకి రెండు గ్లాసుల బియ్యాన్ని వేసుకోండి. మీరు ఇక్కడ దోశల బియ్యాన్ని అయినా వేసుకోవచ్చు, రేషన్ బియ్యాన్ని అయినా వేసుకోవచ్చు, ఏవైనా సరే రెండు గ్లాసులు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి అదే గ్లాస్ తోటి అర గ్లాసు మినపగుళ్ళని వేసుకోండి. బద్ద ఉండే మినపప్పు కాకుండా ఇలా గుండుగా ఉండే మినపగుళ్ళు వేసుకుంటే దోశ మీకు చాలా టేస్టీగా అలాగే చాలా సాఫ్ట్గా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా మెంతులను కూడా వేసుకొని ఇవన్నీ కూడా శుభ్రంగా రెండు మూడు సార్లు నీళ్ళతో కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి ఇందులో నీళ్ళని పోసుకొని వీటిని ఒక ఐదు నుంచి ఆరు గంటల సేపు నానబెట్టుకోవాలి. సో నేను ఇక్కడ ఒక ఆరు గంటల సేపు నానబెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా, బియ్యం మినప్పప్పు చక్కగా నానిపోయాయి కదా. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇంకొక గిన్నెని తీసుకొని అందులోకి మీరు ఇందాక ఏ గ్లాస్తో అయితే బియ్యం మినపగుళ్ళు వేసుకున్నారో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు కొద్దిగా మందంగా ఉండే అటుకులను వేసుకోండి. వీటిని కూడా ఒకసారి శుభ్రంగా కడిగేసి ఆ నీళ్ళన్నీ తీసేసి మళ్ళీ తిరిగి ఇందులోకి మీరు తాగే మంచినీళ్ళని పోసుకొని వీటిని జస్ట్ ఒక్క ఐదు నిమిషాల పాటు నానబెట్టుకోండి. మనకి బియ్యం మినపప్పు చక్కగా నానిన తర్వాత ఇలా అటుకులను వేసుకొని ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలి. సో ఐదు నిమిషాల తర్వాత చూస్తే మనకు అటుకులు చూసారా, మనం వేసిన నీళ్ళన్నీ కూడా పీల్చేసుకొని ఇలా చక్కగా మెత్తగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడం కోసం మిక్సీ జారుని తీసుకొని అందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం మినపప్పుని సగం వరకు వేసుకోండి. నెక్స్ట్ ఇదే మిక్సీ జార్లోకి మనం ఐదు నిమిషాల ముందు నానబెట్టుకున్న అటుకులను కూడా సగం వరకు వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని వీటిని బాగా మెత్తగా వెన్నలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు పిండిని ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటారో అంత మెత్తగా దోశలు అనేవి వస్తాయి అన్నమాట. సో ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను చూసారా, ఇలా చక్కగా మెత్తగా పల్చగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ కూడా చూడండి, మరీ గట్టిగా లేకుండా మరీ పలుచగా లేకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా ఒక వాయ పిండిని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ గిన్నెను పక్కన పెట్టుకొని నెక్స్ట్ ఇదే మిక్సీ జార్లోకి మిగిలిన బియ్యం మినపప్పును వేసుకోండి. అలాగే మిగిలిన అటుకులను కూడా వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని ముందు గ్రైండ్ చేసుకున్న విధంగానే పిండిని కొంచెం పలుచగా అలాగే మెత్తగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసేసుకొని ఇదే పిండిలోకి ఈ పిండిని కూడా వేసేసుకోండి. సో ఇలా పిండి అంతా కూడా గ్రైండ్ చేసుకున్న తర్వాత మీ చేత్తోనే ఈ పిండిని ఒక రెండు మూడు నిమిషాల పాటు చక్కగా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వలన పిండిలో గాలి ఏర్పడి పిండి చక్కగా పొంగుతుంది. అలాగే దోశ కూడా టేస్టీగా ఉంటుందన్నమాట. పిండిని పైనుంచి ఇలా వేస్తూ ఉన్నారంటే పిండి పైన చూసారా ఇలా బబుల్స్ లాగా వస్తుందన్నమాట. ఈ విధంగా చక్కగా కలుపుకోండి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు పిండిని కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి ఈ పిండిని కనీసం ఒక ఎనిమిది నుంచి పది గంటల సేపు పక్కన పెట్టేసుకోండి. రూమ్ టెంపరేచర్లో పెడితేనే పిండి అనేది చక్కగా పొంగుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టారంటే పిండి అనేది అస్సలు పొంగదనమాట. సో ఎప్పుడైనా సరే మనం పిండిని గ్రైండ్ చేసిన వెంటనే రూమ్ టెంపరేచర్లోనే పులియబెట్టుకోవాలి. సో నేనైతే ఇక్కడ ముందు రోజు నైట్ గ్రైండ్ చేసేసుకొని నెక్స్ట్ డే ఉదయాన్నే మీకు చూపిస్తున్నా చూసారా, పిండి మనకి పై దాకా ఎంత చక్కగా పొంగిందో. పిండి చూస్తేనే మనకి అర్థమైపోతుంది దోశ అనేది ఎంత సాఫ్ట్గా వస్తుంది అనేది. సో ఇలా పిండి చక్కగా పొంగిన తర్వాత ఇప్పుడు దీన్ని గరిటతో నెమ్మదిగా ఒకే డైరెక్షన్లో కలుపుకోండి. పిండిని ఎలా పడితే అలా కలిపేస్తారంటే ఈ పిండిలో ఏర్పడిన గాలంతా కూడా పోయి మీకు దోశ అనేది అంత మెత్తగా రాదనమాట. సో పిండిని ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నుంచి మీకు కావలసినంత పిండిని వేరొక గిన్నెలోకి తీసుకోండి. మిగిలిన పిండిని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే చక్కగా ఈ పిండితో మీరు మూడు నాలుగు రోజుల పాటు దోశలు వేసుకోవచ్చు. సో ఇలా కావాల్సినంత పిండి తీసుకున్న తర్వాత ఇందులోకి మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. అండ్ అలానే మనకి దోశ అనేది మంచి రంగులో రావడం కోసం ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా పంచదారని వేసుకోండి. ఇలా పంచదార వేసుకోవడం వల్ల మనకి దోశ తీపిదనం ఏమీ రాదు, మనకి దోశ అనేది పై లేయర్ చక్కగా మంచి రంగులో వస్తుంది అనమాట. సో ఇలా ఉప్పు అండ్ పంచదారని వేసుకొని ఇవి రెండు పిండిలో కలిసేటట్లుగా బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత మీకు పిండి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూసారా. నేను ఇక్కడ ఎక్స్ట్రాగా ఒక్క చుక్క నీళ్ళు కూడా వేయలేదు. గ్రైండ్ చేసుకునేటప్పుడే కొంచెం కొంచెం నీళ్ళను వేసుకొని మెత్తగా పలచగా గ్రైండ్ చేసుకుంటే మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వస్తుంది అనమాట. సో మనకి దోశలు వేసుకోవడానికి దోశల పిండి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకొని మనం దోశ వేసుకునే ముందుగానే చట్నీని ప్రిపేర్ చేసేసుకుందాం. ఇలా దోశ వేసుకునే ముందే చట్నీని ప్రిపేర్ చేసుకున్నామంటే వేడి వేడిగా దోశలు వేసుకొని తినేయచ్చు. సో ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు పల్లీలను వేసుకొని వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఇవి పైన కొంచెం లైట్గా రంగు వచ్చేంత వరకు వేయించుకోండి. మంటని చిన్న మంట మీద పెట్టేసి ఫ్రై చేసుకుంటే మనకి ఇవి గింజ లోపల వరకు కూడా వేగి చట్నీ అనేది టేస్టీగా ఉంటుందన్నమాట. సో చూసారా, పల్లీలు ఇలా కొంచెం పైన రంగు మారేటప్పుడు ఇందులోకి ఒక చిన్న ముక్క అల్లాన్ని వేసుకోండి. అండ్ అలానే ఒక మూడు నుంచి నాలుగు వరకు పచ్చిమిర్చిని ఇలా సగానికి కట్ చేసుకొని వేసుకొని ఇందులోనే జస్ట్ ఒక్క టీ స్పూన్ దాకా నూనెని వేసుకొని ఈ అల్లం పచ్చిమిర్చిని కూడా ఈ పల్లీలతో పాటుగానే కలుపుకుంటూ జస్ట్ ఒకటి రెండు నిమిషాల పాటు చిన్న మంట మీద వేయించేసుకోండి. సో మనకి పచ్చిమిర్చి చూసారా ఇలా కొంచెం తెల్ల తెల్లగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా చట్నీ పప్పుని, పుట్నాల పప్పుని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక చిన్న ముక్క చింతపండును కూడా వేసుకొని ఒక అర టీ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకొని వీటిని జస్ట్ ఒకటి రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ వేయించుకోండి.
ఈ పుట్నాల పప్పును వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం ఏం లేదు. జస్ట్ ఒక్క నిమిషం వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని అన్నింటిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. సో ఈ పప్పులన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని తగినన్ని నీళ్లు పోసుకుంటూ ఈ చట్నీని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. సో చట్నీ గ్రైండ్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా, ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక గిన్నెలోకి వేసుకోండి. గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఈ చట్నీ అనేది కొంచెం పలుచగా ఉంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. అందుకోసం ఇదే మిక్సీ జార్లో కొద్దిగా నీళ్ళని వేసుకొని ఈ నీళ్ళని కూడా వేసేసుకొని ఈ చట్నీ అంతా కూడా చక్కగా కలిసేటట్లుగా కలుపుకోండి. సో చట్నీ కలిపిన తర్వాత ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా పోపు దినుసులను వేసుకోండి. ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు అండ్ జీలకర్ర ఈ నాలుగు కలిపి ఒక టీ స్పూన్ వేసుకొని ఇందులోనే ఒక ఎండుమిర్చిని కూడా తుంచుకొని వేసుకోండి. సో ఈ పోపు దినుసుల్ని అండ్ ఎండుమిర్చిని ఒకటి రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. మనకి తాలింపు గింజలు ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని తాలింపుని చక్కగా ఫ్రై చేసేసుకొని ఈ తాలింపుని తీసుకొచ్చి మనం గ్రైండ్ చేసుకున్న చట్నీలో వేసుకొని కలుపుకున్నారంటే చాలా చాలా టేస్టీగా ఉండే పల్లీ చట్నీ రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పల్లీ చట్నీ ఇలా ఈ దోశలోకే కాకుండా మనం రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే ఇడ్లీ, మామూలు ప్లెయిన్ దోశ, అలాగే ఉప్మా, ఇలా ఏ దోశలోకైనా కానీ చాలా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో మనకి టేస్టీగా చట్నీ రెడీ అయిపోయింది కదా. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వేడివేడిగా మెత్తటి దోశలు వేసేసుకుందాం. ఈ దోశలు వేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా దోశల పెనాన్ని పెట్టుకొని పెనం బాగా వేడైన తర్వాత మంటని హై ఫ్లేమ్లో ఉంచుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని ఇలా ఒకటి నుంచి ఒకటిన్నర గరిటె వరకు వేసుకొని దీన్ని కొంచెం లైట్గా ఇలా స్ప్రెడ్ చేయండి. మరీ పెద్ద దోశలాగా వేసుకోవద్దు, ఇవి మీడియం సైజులో ఇలా సెట్ దోశలాగా వేసుకోవాలన్నమాట. సో ఇలా దోశ వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లోనే ఉంచేసారంటే దోశ పైన చూసారా చక్కగా ఇలా హోల్స్ వస్తాయన్నమాట. ఇలా చిల్లులు చిల్లులుగా వచ్చినాయి అంటే మనకి దోశ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో ఇలా దోశ పైన చక్కగా హోల్స్ వచ్చిన తర్వాత దీనిపైన ఒక టీ స్పూన్ దాకా నూనెను కానీ నెయ్యిని కానీ వేసుకొని ఈ దోశ ఒకవైపు చక్కగా కాలిన తర్వాత దీన్ని రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా దోశను చక్కగా కాల్చుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండితో మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు కూడా వేసుకోండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టి వేసుకుంటేనే మీకు దోశ అనేది చక్కగా ఇలా హోల్స్ వస్తుంది అనమాట. సో ఇలా చక్కగా అన్ని దోశలు కూడా వేసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పల్లీ చట్నీతో ఈ వేడి వేడి దోశల్ని ఈ టేస్టీ చట్నీతో ఒక్కసారి తిని చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే Pendem's Kitchen సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన గంట సింబల్ కూడా ప్రెస్ చేయండి. Thank you.